துகே மரோ கம போகதுகே மரோ கமலம் போககே மரோ அரே அரே தா ஹே தே ஓதீசபா நம்மடு ஆ ஆ இந்த நேரா வர வரது இந்த நேரா சார் லே வந்து இந்த நன்றிங்க அந்த ரிவர் மோ ராகமசி இல்ல நாடகே जय माता दी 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 जय ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని చేయాలని పది సంవత్సరాల పాటు భారతదేశాన్ని గొప్పగా పరిపాలించినటువంటి నరేంద్ర మోడీ గారికి మరొక్కసారి అవకాశం ఇవ్వాలని ఇప్పటికే దేశ ప్రజలంతా కూడా నిర్ణయానికి వచ్చింది ఆదిలాబాద్ పట్టణంలో వార్డులలో ఇల్లుళ్లు తిరుగుతున్నప్పుడు ఓటరు మహాశైల నుండి స్పష్టమైనటువంటి హామీ ఇస్తున్నారు ఖచ్చితంగా మేమంతా కూడా నరేంద్ర మోడీ గారికి ఓటేస్తాం మా బాధ్యతగా భావిస్తామని ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్నారు ఎన్నో సంవత్సరాల నుండి సమస్యలు పరిష్కారం కానటువంటి అనేకమైనటువంటి సమస్యలు రామ మందిర సమస్య కావచ్చు ఆర్టికల్ త్రీ సెవెంటీ కావచ్చు తలాక్ కావచ్చు ఈ భారతదేశంలో ఆ సమస్యలు పరిష్కారం కావనుకున్నటువంటి మిగతా రాజకీయ పార్టీలకు కనువింపు కలిగే విధంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆ యొక్క సమస్యలను పరిష్కారం చేసిండు కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో అమరకు సాధ్యంగానటువంటి ఆచరణకు సాధ్యం కానటువంటి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చింది ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఓట్ల కొరకు ఇల్లుళ్లకు జరిగినప్పుడు మాట్లాడిండు ఈ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు వేల రూపాయలున్నటువంటి పెన్షన్ వేలు చేస్తామని నిరుద్యోగులందరికీ నిరుద్యోగ రుచిస్తామని రైతులందరికీ రుణమాఫీ చేస్తామని ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకు ఇస్తామని చెప్పి అనేకమైనటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకుంటలేదు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆరోజు చెప్పాడు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ జరుగుతుందని చెప్పిండు కానీ ఏ ఒక్క రైతు కూడా రూపాయి రుణమాఫీ జరగలేదు ఈ రోజు మళ్ళీ కొత్త మాట మాట్లాడుతా ఉన్నాడు డిసెంబర్ తొమ్మిది అన్నా ఖాళీ ఖజానా ఖాళీ ఉన్నది కాబట్టి నేను చేయలేకపోతున్నానను అనేక సందర్భాల్లో ముఖ్యమంత్రి చెప్పిడు తెలంగాణ రాష్ట్ర ఖజానాలో ఏమీ లేదని ఖజానా అంతా కూడా టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఖాళీ చేసిండీ చేసినటువంటి మీరు ఇచ్చినటువంటి హామీలను ఏ రకంగా అమలు చేస్తారో ఆ రోజు రాష్ట ముఖ్యమంత్రికి తెలియలేదా ఈ రోజు మళ్లీ రైతులను మోసం చేసే మాట మరొక్కడే మాట్లాడుతున్నాడు నేను డిసెంబర్ తొమ్మిది అన్నా ఖాళీ మాట తప్పిన మరొకసారి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటెత్తే ఆగస్టు పదిహేడు తర్వాత మాకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్రంలో వ్యవసాయ పనులు ఎప్పుడు మొదలైతాయో తెలియదు ఆగస్టు పదిహేడవ తారీఖు తర్వాత నువ్వు రుణమాన్ని అమలు చేస్తే రాష్ట్ర రైతులకు బ్యాంకులలో లోన్లు ఎప్పుడు వెళ్ళి తీసుకోవాలా రైతు వ్యవసాయం ఎప్పుడు చేయాలా రాజ్య ముఖ్యమంత్రి వ్యవసాయ పనులు ఎప్పుడు మొదలైతాయో తెలుసుకొని మాట్లాడితే బాగుంటది ఈ సందర్భంగా ఆదిలాబా విజ్ఞప్తి దేశ ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారిని చేయడానికి ఆదిలాబాద్ భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గోడ నగేష్ గారికి ఓటెత్తి నిండు మనతో నేనంతా కూడా ఆశీర్వదించాలి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఖచ్చితంగా ఓటింగ్ లో పాల్గొనాలి అయోధ్య నుండి వచ్చినటువంటి అక్షింతలు అందుకొని